వెంకటేష్. నిజానికి తెలంగాణకు మంచి రోజులు వస్తాయనుకున్నాం, కానీ ఇంత మంచి రోజులు వస్తాయని అనుకోలేదు. చాలామంది ఈర్ష్యతో కావచ్చు, లేదంటే అపనమ్మకంతో కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, చాలామంది ఇంకా కూడా భ్రమల్లోనే బతుకుతూ ఉన్నారు. ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వం వస్తే, అవినీతి లేని ప్రభుత్వం వస్తే, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వస్తే కష్టాలు తొలగుతాయని, అనేకమైనటువంటి అభివృద్ధి, ఉద్యోగులు ఒక నాయకుడు నీతివంతంగా ఉంటే అనేక ప్రభుత్వ కార్యాలయాలు అద్భుతంగా పనిచేస్తాయి, అవినీతిమయంగా, అవినీతి లేకుండా, అవినీతి రహితంగా ఈ రాష్ట్రం ఎదుగుతుందని చెప్పి నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నా. చాలామంది బుట్టలు దాఖలు చేసి మాట్లాడారు. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం గత 2014 మొదలుకొని 2023 వరకు అవినీతిలో కొట్టుమిట్టాడి నిండా నింగి ఒక్కటి కాదు రెండు కాదు అనేక సంస్థలు అవినీతితో నిండిపోవడం, విధ్వంసకరమైనటువంటి దోపిడీ జరగడం, విధ్వంసంగా భూములు కోల్పోవడం, ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటికీ తర్వాత ఒక పెద్ద వానొచ్చి చిల్డ్రన్ నిన్నట్టు, ఆపదలు తొలగినట్టు, ఇంకేమో ఎట్ ఏ టైం కాకపోవచ్చు, కానీ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అనుకున్న దానికన్నా చాలా బెటర్ వే. revanth reddy గారు లేదంటే ఆయన సైన్యం మంత్రులు కావచ్చు, లేదంటే మేనిఫెస్టో కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ కావచ్చు, వీళ్ళందరూ మేనిఫెస్టో తయారు చేసినప్పుడు గుండెలు జల్లుమన్నాయి. ఇది అయ్యేదా పోయేదా, ఈ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ అవుతుందా అని చెప్పి స్వయాన congress పార్టీలో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో అయితే ఆ దొంగల మూట అయితే మేము మాత్రం దోసుకున్నాం, దోసుకున్నది ప్రజలకెట్లా తెలుస్తుంది, మేము చేసినాం త్యాగం చేసినామని ప్రజలు నమ్ముతుర్రు, అట్లే నమ్ముకుంటూ పోవాలి అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో అర్థము కానీ నమ్మశక్యం కానీ ఎవరు కని విని ఎరగని హామీలు ఇచ్చి ఆ హామీలు అమలులకు నోచుకోవడానికి ఒక సంతకం పెట్టి ఒక ధైర్య సాహసంతో నా పేద ప్రజలకు నేను అండగా ఉంటానని చెప్పి ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ, ఒక ఉప ముఖ్యమంత్రి, మంత్రులందరూ కలిసి ఒక సైన్యంలాగా కలిసి పేద ప్రజ బతుకుల్లో వెలుగులు పూయిస్తూ ముందుకెళ్తూ ఉంటే దానికి మించినటువంటి ఆనందం ఇంకేముంటుంది? అందుకనే ఈ congress సైన్యానికి టీపీసీసీ అధ్యక్షుడిగా ఉంటూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ, తన కుటుంబాన్ని రాజకీయాల్లో ఇన్వాల్వ్ చేయకుండా ఒక మార్గదర్శకమైనటువంటి రాజకీయాలు చేస్తూ, తానిచ్చినటువంటి హామీల కోసం అహర్నిశలు కృషి చేస్తూ, తనను నమ్మిన ప్రజల కోసం సిద్ధాంతపరంగా అయినా పాలన పరంగా అయినా పక్క విరోధి అయినటువంటి నరేంద్ర modi అటువంటి కూడా కలుస్తూ ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి అత్యుత్తమమైనటువంటి క్వాలిటీస్ కలిగి యువకునిగా కనిపిస్తూ ఉరకలేస్తూ పాలన చేయడానికి ముందుకు వస్తున్నటువంటి ఈ 6 గ్యారంటీలలో భాగంగా అతి ముఖ్యమైనటువంటి ఘట్టాలను దాటుకుంటూ వస్తున్నటువంటి ప్రజలకు స్వాగతం పలుకుతూ ఇలా నిన్న జరిగినటువంటి కొరంగల్ మీటింగులో రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు 500 సిలిండర్, 500కే సిలిండర్, ఈ దేశాన్ని ఇరగదీస్తా కరగదీస్తున్నటువంటి నరేంద్ర modi వల్ల కూడా కాలేదు. 400 ఉన్న సిలిండర్ శాతగాక 1200కు 1100కు అమ్మినటువంటి శాతగాని ప్రధానమంత్రి ఈ దేశంలో ఉంటే ఇవాళ నా అంత మునగాడలేడు అనుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైలు కూడా నోరు పండిగల బట్టి చూసిరే తప్ప వీళ్ళు ఏం చేయలేదు. అలాంటిది ఎలాంటి అంచనాలు లేకుండా అధికారములకు వచ్చినటువంటి revanth reddy గారు అంచనాలకు మించినటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చడానికి ఇలా నువ్వు ముందుకు వస్తున్నటువంటి తీరును చూస్తే పక్క పార్టీలో గుండెలు జల్లుమంటున్నాయి రేవంత్ అన్న. అదుర్కునేటువంటి పరిస్థితి వచ్చింది, భయాందోళన జరుగుతూ ఉన్నది, అక్కడ నిద్ర పట్టని రాత్రులు గడుస్తూ ఉన్నాయి. కానీ ప్రజలలో ఆనందంతో తెల్లవారుజామున నిద్ర లేచేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినగా రేవంత్ అన్న, అందుకు I salute. AVM channel తరఫున మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. 100కి 100% సుభిక్షమైనటువంటి తెలంగాణ అవుతుంది అనడానికి మీరు ఇస్తున్నటువంటి, మీరు అనౌన్స్ చేసినటువంటి మీరు 500 సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, కన్నీ విని ఎరగని ఇవన్నిటి రైతు బంధు, రైతు బీమా, రైతు బంధు, రైతు రుణమాఫీలు మీరు శ్రీకారము వారం 10 రోజుల్లో, వారం రోజుల్లో చుడుతున్నామని చెప్పి మీరు ఇచ్చినటువంటి మాటకు యావత్ తెలంగాణ రాష్ట్రం ఆనందంలో ఇలా మునిగిపోతా ఉన్నది. గత పాలకులు, గత మాజీలుగా ఉన్నటువంటి వీళ్ళంతా అవినీతికి ఎగబడి అడ్డగోలిగా ఈ రాష్ట్రాన్ని పీక తింటే ఇందు లేదు అందుగలదన్న సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలదు కేసీఆర్ కుటుంబం అవినీతి. కేసీఆర్ కుటుంబాందే కాదు, కేసీఆర్ను నమ్ముకొని అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అధికారులు, బ్యూరోక్రాట్లు కూడా మొత్తం అవినీతి కుప్పలుగా మారిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ అవినీతి కుప్పలను, ఇలా అప్పుల కుప్పను మీ నెత్తిన పెట్టుకొని మీరు 6 గ్యారంటీలు కొని 6 గ్యారంటీలతో పేదవాడి యొక్క కడుపు నింపనికి ప్రయత్నం చేస్తున్నటువంటి మీ యొక్క ప్రజల యొక్క ప్రేమిస్తున్నటువంటి తీరుకు I salute. Once again I would like to say my hearty congrats, thanks to you, the team of Revanth Reddy of Telangana state. We are feeling very happy because which you gave us the very very the bliss in our life. Because చాలామంది సిలిండర్లు కొనలేనటువంటి పరిస్థితిలో సిలిండర్ బండి ఆటో ఇంటికి వస్తే డబ్బులు లేక తల బయటకు వెళ్ళుకోలేక ఇంట్లో దావుకున్నటువంటి కుటుంబాలు కనీసం నాకు పదుల సంఖ్యలో తెలుసు, వేల సంఖ్యలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉంటాయి. విద్యుత్ బకాయిలు కట్టలేక విద్యుత్ కరెంటు కట్ చేసిపోయినప్పుడు 200, 300, 500 అడ్డగోలే కరెంటు బిల్లు వచ్చినప్పుడు అవి కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు ఆ పేదోడు ఆ గల్లీలా ఇళ్ళ పక్కన కరెంటు బిల్లు కట్టలేక కరెంటు కట్ చేసుకుపోయినప్పుడు 10 మందిలో తిరగాల్సినటువంటి ఆ పేదవాళ్ళు తలదించుకొని బతికినప్పుడు ఆ ప్రభుత్వానికి మరి సిగ్గు లేకుండా చేసినటువంటి వాళ్ళు ఇలా మీరు వాడుకోండి 200 ఉచిత విద్యను మీరు చెప్తున్నటువంటి తీరుకు ఇలా యావత్ తెలంగాణ రాష్ట్రం మీకు జోహార్ అంటుంది, మీకు ఖచ్చితంగా thanks చెప్తా ఉంది ఈ రాష్ట్రం మొత్తం మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అని చెప్పి. ఇది కదా congress పార్టీ యొక్క విధానం అని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అది ఒక్కటే కాదు, మనకు తెలిసినటువంటి సందర్భం కూడా రైతు బంధు విషయానికి వస్తే రైతు బంధు ఈయనే ఇయ్యరు. కొంతమంది పనికిరాని వెధవలు పనిగట్టుకొని ఏంది పడితే అది మాట్లాడు, అవగాహన లేనోళ్ళు, ఆలోచన లేనోళ్ళు ఏది పడితే మాట్లాడినప్పుడు చాలా నేను తెలుసు, నేను ఎప్పుడూ మాట్లాడినా, నేను ఎవరికైనా కౌంటర్ ఇచ్చినా నోరు వారేసుకునే వెధవులకు కూడా అడ్డగోలిగా నోరు ఇష్టం వచ్చింది మాట్లాడినటువంటి సన్నాసులను కూడా మేము ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. ఖచ్చితంగా congress పార్టీ అంటే ఇలా నరాలు తెగే వరకు, లాస్ట్ వరకు ప్రజలను ప్రేమిస్తుంది, ప్రజల కోసం పనిచేస్తుంది, ఈ దేశాన్ని ప్రేమిస్తుంది. దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులో, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనసులో, చెట్ట పట్టాలేసుకొని దేశంసులంతా నడవరని చెప్పి ఆనాడు గురజాడ అప్పారావు గారు రాసినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి గేయం మనం విన్నాం. మనము ఆ దేశమును ప్రేమించడం అంటే, దేశమును ప్రేమించడం అంటే కేసీఆర్ లేక డబ్బును అధికారాన్ని ప్రేమించడం కాదు, దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు ప్రేమించాలి, ఆపదలో ఉన్న ఆడుకోవాలి. అది నిజమైనటువంటి పాలన విధానం. అందుకనే congress పార్టీ పేదల వైపు ఉంటుంది అనడానికి ఇదొక తార్కాణం, ఇదొక నిదర్శనం. 100% నేను చెప్తున్నాగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో నిజమైనటువంటి పేదవాడి పండుగ జరుపుకున్నటువంటి 5 సంవత్సరాల పండుగ భవిష్యత్తుకు కార్యాచరణ అని చెప్పి ఉండబోతుందని చెప్పి మనస్ఫూర్తిగా ఖచ్చితంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ 100% 100% తెలంగాణ రాష్ట్రంలో మంచి పాలన వచ్చిందని చెప్పి మీరందరూ ధైర్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.